హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజండి పప్పు క్యాబేజీ చేస్తున్నానండి. అదే విధంగా చేయాలో చేసి చూపిస్తానండి. పప్పు క్యాబేజీలోకి కావాల్సినవి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. క్యాబేజీ కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే 2 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు వేసుకుందామండి. అలాగే టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ కూడా వేసుకుందామండి. ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. అలాగే కొంచెం కారం వేసుకుందామండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. కొద్దిగా నీళ్ళు పోసుకుందామండి. కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇలా సన్న మంట మీద మగ్గనిద్దామండి. పప్పు ఉడికిపోయిందండి. అలాగే తీసి పెట్టుకున్న చింతపండు పులుపు వేసుకుందామండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇలా 10 నిమిషాలు మగ్గనిద్దామండి. పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పు రుబ్బుకుందామండి. పప్పు రుబ్బేసానండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. మూకుడు గిట్ట ఎక్కిందండి. ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ విట్టెక్కిందండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసుకుందామండి. ఇప్పుడు శనగపప్పు వేసుకుందామండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. అలాగే జీలకర్ర కూడా వేసుకుందామండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు పప్పులో వేసుకుందామండి. పప్పు క్యాబేజీ చాలా బాగుందండి. చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Bye bye.